జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
हाँ, निकाल लिया फोटो। हाँ, बोलो।
ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్ ఖానాపూర్ మల్లన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రతి గ్రామం నుండి వచ్చిన ముదిరాజ్ బంధువులకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైతే మనకు మనోహరన్న మాటిచ్చినట్టు మనకి ఏదైతే భవనం కోసం అక్కడ ప్లేస్ ఇచ్చిండ్రో మన ముదిరాజ్ బంధువులందరి తరఫు నుంచి మనోహరన్న గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదే విధంగా ప్రతి గడప నుంచి ఆ యొక్క భవనానికి నిధులు ఇవ్వాలని చెప్పి కోరుతూ రేపటి నుండి అందరం ప్రతి గ్రామానికి వెళ్లి ప్రతి గడపకు వెళ్లి ఎంతో అంత కొంత చందా ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేసినాము. ఈ ప్రోగ్రామ్ కి వచ్చిన ప్రతి ముదిరాజ్ బంధువులకందరికీ ధన్యవాదాలు. జై ముదిరాజ్.
గ్రామం నుంచి వచ్చిన ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారము. అట్లే పెద్దముల్ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తాండూరులో ఏర్పాటు చేయబోయే ముదిరాజ్ భవన నిర్మాణానికి ప్రతి గ్రామం నుండి చందాలు వసూలు చేసే కార్యక్రమానికి అట్లే ముదిరాజు యొక్క ముదిరాజుల యొక్క డేటా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. అట్టి కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ గ్రామానికి వెళ్ళి పార్టీలకు అతీతంగా అన్న ప్రతి ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ముదిరాజు ఇంటికి వెళ్ళి కనీసం రెండు వందల రూపాయలు చందా రూపంలో తీసుకొని ఇక్కడ మన ముదిరాజు కమిటీకి అందజేసినట్టుంటే వాటి యొక్క వ్యయ ఖర్చులన్నీ కూడా మనకు చివర్లో అడగడానికి వీలుంటది. ఇంతకుముందు అవి వాళ్ళు అది వసూలు చేసిండ్రు, ఇది వసూలు చేసిండ్రు అనే భావన పెట్టుకోకుండా అందరం కూడా విధిగా మన కర్తవ్యంగా మన ముదిరాజుల తోడ్పాటుకు అందరం కూడా తోడ్పడాలి. కాబట్టి ఇటు కార్యక్రమంలో అందరూ కూడా తలా రెండు వందల రూపాయలు పాలు పంచుకున్నట్టయితే ఫర్దర్ ముందు కార్యక్రమాలకు ఆ ఫంక్షన్ లో ఏ జరగబోయే కార్యక్రమాలకు అన్నిటి కూడా మనకు కూడా ఒక హక్కు ఉంటది. మీ పైసలు ఇవ్వకుంటే అక్కడ కార్యక్రమాలు చేయరాదని కాదు, చేసుకోవచ్చు. కానీ మన మన సాటిస్ఫై గురించి మేము కూడా ఇచ్చినాం కదా అని ఒక ధైర్యంతో అడగ అడగగలుగుతాం. కాబట్టి మీ ప్రతి గడపకు వచ్చిన వాళ్ళందరూ కూడా సహృదయంతో భావించి మన ముదిరాజ్ బంధువులందరూ కూడా ప్రతి ఇంటి నుంచి ఒక రెండు వందలు ఆ పైన ఎంత ఇచ్చినా తీసుకుంటారు. కాబట్టి అటు కార్యక్రమానికి అందరూ కూడా దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
ముదిరాజు బంధువులందరికీ మరియు గ్రామాల నుండి వచ్చి విచ్చేసినటువంటి ప్రజలందరికీ మరియు నా ముదిరాజు బంధువులకు అందరికీ నేను పాదాభివందనాలు చేస్తుంటున్నాను. మరియు ఎందుకంటే మన ముదిరాజుల ఐక్యత ఉంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మరి ప్రతి ఇంటి నుండి రెండు వందల రూపాయల నుండి పైన ఎంతైనా ఇవ్వచ్చు, లక్ష ఇవ్వచ్చు, రెండు లక్షలు ఇవ్వచ్చు, ఎంత మీ ఇష్టం ఉన్నంత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇట్టి యొక్క మేము ఏదైతే కార్యక్రమం చేపట్టినామో అది చాలా మంచిగా ఉన్నది. మన హైదరాబాద్ రోడ్డుకు ఉంది అది కూడా. మీరు పెద్దమ్మలో అందరూ మన తాండూరు రింగ్ రోడ్ కాడ ఎక్కితే మళ్ళీ ఆనే దిగుతారు మన ఫంక్షన్ హాల్ కాడ. మరి అట్టి పెద్ద ఫంక్షన్ హాల్ కడుతున్నాము, అందరు సహకరించాలని మేము కోరుకుంటున్నాము. మరి ప్రతి ఊళ్ళో ఇల్లు తిరగాలని అక్కడ ఉన్నటువంటి కమిటీ వారికి అందరికీ నా నమస్కారం చెప్తున్నాను.
మల్లేష్,
ఈరోజు పెద్దేముల్ మండలం యొక్క ముదిరాజ్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ముదిరాజ్ సంఘం పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదే రకంగా మరి ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, మాకు గడిచిన ఎలక్షన్లో మరో వారు మనోహర్ అన్న గారు మరి మాకు స్థలము ఇస్తా అని చెప్పిండు. మరి ఆ స్థలం కూడా ఇచ్చి ఇచ్చిండు. మరి దాన్ని మేము ఆధీనంలో తీసుకున్నాము. మరి దాని కన్స్ట్రక్షన్ కొరకు విలేజ్ల పరంగా అందరం కలిసి చందాలు చేసుకుందామని నిర్ణయించుకున్నాము. మరి ఇట్లాంటి చందాల కొరకు ప్రతి ఒక్కరు సహకరించి ముందుకొచ్చి చేస్తామని చెప్పి వీళ్ళందరూ కలిసి రేపటి నుంచి మేము చందాలు వసూలు చేసే కార్యక్రమం చాలు చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు తాండూర్ కాన్స్టిట్యున్సీ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దేముల్ శాఖ పెద్దేముల్ మండల ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ మల్లేష్ గారు మరియు సీనియర్ ముదిరాజ్ నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు ముదిరాజ్ సంఘం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ముదిరాజుల యొక్క సభ్యత్వ నమోదులో భాగంగా ప్రతి గడప గడపకు తిరిగి ఈరోజు ముదిరాజు యొక్క సభ్యత్వాన్ని నమోదు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి ముదిరాజ్ భవన నిర్మాణానికి స్థల నిర్మాణం గురించి కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము ప్రతి ఒక్క ముదిరాజ్ బంధుమిత్రులకు కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబం నుండి ఈ యొక్క భవన నిర్మాణానికి ఎంతో అంత సహాయం చేసి భవనాన్ని నిర్మాణంలో కృతజ్ఞత కావాలని మనసారా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ముదిరాజుల యొక్క అభివృద్ధికి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి భవిష్యత్తులో ఏ విధంగా అయితే ఇదవుతుందని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి మేము అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు పెద్దేముల్ మండలం పెట్టడం జరిగింది. నెక్స్ట్ యాలాల్, బషీరాబాద్, తాండూర్, తాండూర్ టౌన్ అందరి కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సహకరించిన మా పెద్దేముల్ మండల ముదిరాజ్ సభ్యులందరి కూడా పేరు పేరున ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.